Welcome to A P News T V. Srikakulam జిల్లాలో పెద్ద పులి సంచారం అలజడి సృష్టిస్తోంది. ఆంధ్ర ఒడిశా సరిహద్దు ప్రాంతంలో పులి సంచారం స్థానికులను కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఇటీవల శ్రీకాకుళం జిల్లాలో ప్రవేశించిన పెద్ద పులి గత రెండు రోజులుగా టెక్కలి, కాశీబుగ్గ సబ్ డివిజన్ పరిధిలోని పలు ప్రాంతాల్లో సంచరిస్తున్నట్లు స్థానికులు గుర్తించారు. కోటబొమ్మాళి మండలం పొడుగుపాడు గ్రామంలో పెద్ద పులి ఆనవాళ్లు కనిపించడంతో అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. అటవీశాఖ సిబ్బంది గత రెండు రోజులుగా పెద్ద పులి సంచారానికి సంబంధించిన పాదముద్రలు గుర్తించారు. కాగా గత ఏడాది నవంబర్లోని జిల్లాలో పెద్ద పులి సంచారం ఆందోళన చెందిన సిక్కోలు వాసులకు మళ్లీ స్థానికంగా పులి సంచారం పట్ల భయాందోళన చెందుతున్నారు. కోతలు నూర్పులు చేస్తున్న సమయంలో పొలాల్లో, తోటల్లోనూ ఉంటున్న రైతులకు పెద్దపులి సంచారంపై అధికారుల హెచ్చరికలు మరింత భయాందోళన చెందుతున్నారు. కోటబొమ్మాళి మండలం పొడుగుపాడు గ్రామ సమీపంలో పెద్దపులి పాదముద్రలు గుర్తించిన అధికారులు స్థానికంగా ప్రజలను అప్రమత్తం చేశారు. స్థానికంగా భయాందోళనకు గురి చేస్తున్న పెద్దపులి ఒడిశా నుంచి మందస రిజర్వ్ ఫారెస్ట్ మీదుగా సాబకోట, బూడంగో తదితర గిరిజన ప్రాంతాల్లో దాటుకుంటూ వజ్రపుకొత్తూరు తీర ప్రాంతంతో పాటుగా సంతబొమ్మాలి, కోటబొమ్మాలి వైపు సంచరిస్తున్నట్లు అటవీశాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. గడిచిన రెండు రోజులుగా పొడుగుపాడు సమీపంలో పెద్దపులి ఆనవాళ్లు కనిపించే నేపథ్యంలో అటవీశాఖ అధికారులు అప్రమత్త చర్యలు చేపడుతున్నారు. గ్రామాల్లో దండోరా వేయడంతో పాటు ప్రజలకు పలు సూచనలు చేస్తున్నారు. కాగా పెద్దపులి సంచారంపై స్థానికులు భయాందోళనకు గురవుతున్నట్లు పేర్కొంటున్నారు.
తెల్లవారి ఎయిట్ ఓ క్లాక్కి ఒక ambulance driver one nought eight driver phone చేసి, మేము పొడుగుపాడు దగ్గర రాత్రి ఒంటి గంట టైంలో టైగర్ దాట హైవే దాటడం చూశాను సార్ అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము కన్సర్న్ స్టాఫ్ని, లోకల్ స్టాఫ్తో పాటు మేము కూడా రావడం జరిగింది. ఈ దగ్గరలో ఎక్కడ అది దాటిందని మొత్తం ట్రేస్ అవుట్ జరగడం చేసాము. దాని పగ్ మార్క్స్ అయితే మన పొడుగుపాడు దగ్గర విలేజ్ దగ్గరలోనే హైవే పక్కనే దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో అది నిన్న ఏమొచ్చి మన సంతబొమ్మాళి మండలంలో ఉంది. సంతబొమ్మాళి మండలం నుండి ఈరోజు హైవే దాటి కోటబొమ్మాళి మండలంకి అయితే రావడం జరిగింది. సో పొడుగుపాడు నుండి టువర్డ్స్ పైకి వెళ్ళడం జరుగుతుంది. మనం లోకల్ ఎస్ఐ గారిని, తర్వాత ఎంఆర్ఓ గారిని, కన్సర్న్ పంచాయతీ సెక్రటరీకి వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. లోకల్ పీపుల్ కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పడం జరిగింది. ఒక ఆయన ఫోన్ చేసి, ఆయన వన్ నాట్ ఎయిట్ డ్రైవర్ అట, ఫోన్ చేసి, సార్ నేను ఇక్కడ పొడుగుపాడు దగ్గర టైగరు హైవే దాటడం నేను చూశాను సార్ అని చెప్పారు. ఇమ్మీడియట్గా నేను మా స్టాఫ్ని, నేను సిబ్బంది ఇక్కడికి వచ్చి ఈ చుట్టుపక్కల ఏరియాలో దాని తాలూకు పగ్ మార్క్స్ ఉంటుందేమోనని ఐడెంటిఫై చేయడం జరిగింది. లాస్ట్గా ఇక్కడ పొడుగుపాడు దగ్గరే పగ్ మార్క్ అయితే గుర్తించడం జరిగింది. నిన్న యాక్చువల్గా అది మన సంతబొమ్మాళి మండలంలో ఉండేది. ఈరోజు అది ఇక్కడికి ఇలా మూవ్ మూవ్ చేసుకుని మన పొడుగుపాడు దగ్గరికి అయితే దాని పగ్ మార్క్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అది దీనివల్ల మనం చుట్టుపక్కల విలేజ్కి గట్టా అలర్ట్ చేయడం జరిగింది. కొద్దిగా కోతలకి గట్ట వెళ్ళినప్పుడు, తర్వాత అక్కడ బయటికి వెళ్ళినప్పుడు కొద్దిగా గ్రూప్గా వెళ్ళమని ప్రికాషన్స్ ఇవ్వడం జరిగింది. కన్సర్న్ తహసీల్దార్కి, తర్వాత ఎస్ఐ గారికి, పంచాయతీ సెక్రటరీకి వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఓకే.
తోటల్లోకి వెళ్ళడం చూశాను. వెంటనే లోకల్లో ఉండే నాయకులకి ప్లస్ గ్రూపులు, వాట్సాప్ గ్రూపులకి ఇన్ఫామ్ చేశాను. తర్వాత పోలీసులకి, రెవెన్యూ వాళ్ళకి, తర్వాత ఫారెస్ట్ వాళ్ళకి మెసేజ్ కూడా పెట్టాము. దాన్ని అందరినీ అలర్ట్ చేశాము.
ఓకే.